కొన్ని రోజులుగా ప్రపంచ దేశాలన్నీ గ్రీన్లాండ్ చుట్టూ తిరిగాయి. ఇప్పుడు ఒక్కసారిగా సీన్ మారిపోయింది. గ్రీన్లాండ్ ఇష్యూ కాస్త సైడ్ ట్రాక్ అయింది. మళ్లీ యుక్రెయిన్ యుద్ధం మెయిన్ హెడ్లైన్స్లోకి వచ్చింది. యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మళ్లీ ఫామ్లోకి వచ్చాడు. అటు దావోస్ నుంచి ఇటు అబుదాబి వరకు యుక్రెయిన్ పీస్ డీల్ పైనే చర్చ జరుగుతుంది. అబుదాబిలో శాంతి చర్చలకు యుక్రెయిన్, రష్యా అంగీకరించాయి. దీంతో నాలుగేళ్ల యుద్ధానికి ముగింపు పడుతుందా? అమెరికా మధ్యవర్తిత్వంతో పుతిన్ జెలెన్స్కీ డీల్కు వస్తారా? అసలు అబుదాబిలో చర్చల్లో తేలబోతున్న యాంకరేజ్ ఫార్ములా ఏంటి? జెలెన్స్కీ మాస్టర్ ప్లాన్కి రష్యా పడిపోతుందా? మైనస్ ట్వంటీ డిగ్రీల చలిలో వణుకుతున్న యుక్రెయిన్ ప్రజల కోసం జెలెన్స్కీ మెత్తబడక తప్పదా? యుక్రెయిన్ శాంతి వ్యూహంలో ఎవరిది పైచేయి? Let's watch.
Ukraine యుద్ధానికి ఎండ్ కార్డు పడుతుందా? పుతిన్ను జెలెన్స్కీ మాస్టర్ ప్లాన్ కట్టడి చేస్తుందా? డాన్బాస్ రీజియన్పై వెనక్కి తగ్గేదెవరు? నిన్న మొన్నటి వరకు గ్రీన్లాండ్ అంశమే అంతర్జాతీయ వార్తల్లో ప్రధానంగా నిలిచింది. ఆర్కిటిక్ ద్వీపంపై అమెరికా అధ్యక్షుడు యూటర్న్ తీసుకోవడంతో యూరోప్ దేశాలు శాంతించాయి. ఇప్పుడు గ్రీన్లాండ్ అంశాన్ని పక్కన పెట్టాల్సిన టైం వచ్చింది. నాలుగేళ్లుగా యుద్ధంలో పోరాడుతున్న ఉక్రెయిన్ గురించి మాట్లాడుకోవాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు మళ్లీ ఉక్రెయిన్ హాట్ టాపిక్గా మారింది. తనను ప్రపంచం పట్టించుకోవడం లేదని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఫీల్ అయ్యుంటారేమో. ఎందుకంటే కేవలం యాభై ఎనిమిది వేల మంది జనాభా ఉన్న ఓ ద్వీపం కోసం ప్రపంచమంతా చర్చ జరిగింది. కానీ మరోపక్క ఉక్రెయిన్లో ప్రతి నెల వందలాది మంది సైనికులు ప్రాణాలను కోల్పోతున్నారు. సరే, ఇప్పుడు జెలెన్స్కీకి మళ్లీ ఛాన్స్ వచ్చింది. తాజాగా దావోస్లో జెలెన్స్కీ పర్యటించాడు. వరల్డ్ ఎకనామిక్ ఫోరంకు హాజరైన ఉక్రెయిన్ అధ్యక్షుడు ముందుగా అక్కడ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో చర్చలు జరిపారు. శాంతి చర్చలపై ట్రంప్ చాలా ఆశాజనకంగా ఉన్నాడు. అటు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, ఇటు జెలెన్స్కీ ఒప్పందానికి సిద్ధంగా ఉన్నారని ట్రంప్ చెబుతున్నాడు. ట్రంప్ వ్యాఖ్యల నేపథ్యంలో అందరి దృష్టి అబుదాబి నగరంపై పడింది. ఈ నగరంలోనే త్రైపాక్షిక చర్చలు జరుగుతున్నాయి. ఈ చర్చల్లో ఉక్రెయిన్, రష్యా, అమెరికాకు చెందిన బృందాలు పాల్గొంటున్నాయి. ఈ బృందాలే ఉక్రెయిన్ శాంతి ఒప్పందాన్ని ఖరారు చేయనున్నాయి. అసలు ఇప్పుడు దౌత్యపరమైన హడావిడికి కారణమేంటి? ప్రస్తుతం చర్చల దశల్లో ఉన్న ఆ ఒప్పందమేంటి? ఈ చర్చలు ఆగిపోవడానికి అడ్డంకిగా ఉన్నదేంటి? ముందుగా దావోస్ నుంచి ప్రారంభిద్దాం. జెలెన్స్కీతో సమావేశం అద్భుతంగా సాగినట్టు ట్రంప్ వెల్లడించాడు. ఈ సమావేశంపై ఉక్రెయిన్ అధ్యక్షుడు కూడా సానుకూలంగా స్పందించాడు. తమ చర్చలు ప్రధానంగా అమెరికా రక్షణ భరోసాలపైనే సాగినట్లు జెలెన్స్కీ స్పష్టం చేశాడు. ఏమిటి అమెరికా రక్షణ భరోసాలు? ప్రాథమికంగా భవిష్యత్తులో ఉక్రెయిన్ దాడికి గురైతే అమెరికా రక్షణ కల్పించడమే. సో అమెరికా రక్షణ భరోసా పత్రం సిద్ధమైందని జెలెన్స్కీ చెబుతున్నారు. ఈ పత్రంపై ట్రంప్ సంతకం చేసిన తర్వాత ఇరు దేశాల పార్లమెంట్లలో బిల్లుగా ప్రవేశపెట్టనున్నట్లు జెలెన్స్కీ తెలిపాడు. అయితే ఉక్రెయిన్కు అమెరికా ఎలాంటి రక్షణ భరోసాలు కల్పించిందో క్లారిటీ లేదు. నాటో తరహా రక్షణ ఒప్పందం కుదిరిందా? మరింత మిలిటరీ సాయం అమెరికా అందించే ఒప్పందమా? లేదంటే ద్వైపాక్షిక రక్షణ ఉత్పత్తుల తయారీనా అన్నది స్పష్టత లేదు. సో సెక్యూరిటీ గ్యారంటీ అంటే ఏమిటో ప్రస్తుతానికి తెలియడం లేదు. ఒకవేళ ఉక్రెయిన్కు రక్షణ భరోసా కల్పించేందుకు అమెరికా అంగీకరించి ఉంటే మాత్రం ఇది జెలెన్స్కీ విజయంగా చెప్పవచ్చు. చర్చలు మొదలైన నాటి నుంచి జెలెన్స్కీ రక్షణ భరోసాపై చాలా స్పష్టంగా ఉన్నారు. అమెరికా రక్షణ భరోసా లేకుండా శాంతి ఒప్పందానికి అంగీకరించేది లేదని మొదటి నుంచి జెలెన్స్కీ భీష్మించాడు. సో ఇప్పుడు అమెరికా రక్షణ భరోసా ఉక్రెయిన్కు లభించిందన్నమాట. బహుశా అందుకేనేమో వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో జెలెన్స్కీ ఎంతో ధీమాగా కనిపించాడు. అంతేకాదు, యూరోప్ దేశాలపై జెలెన్స్కీ ఓ రేంజ్లో విరుచుకుపడ్డాడు. యూరోపియన్ నాయకులు అసమర్థులని, నిర్ణయాలు తీసుకోవడంలో తడబడుతున్నారని పరోక్షంగా ఉక్రెయిన్ అధ్యక్షుడు విమర్శించాడు. ప్రపంచ శక్తిగా ఎదగాల్సిన యూరోప్ చిన్న చిన్న ముక్కలుగా మిగిలిపోయిందని జెలెన్స్కీ ఎద్దేవా చేశాడు. యూరోప్ నాయకులు అనవసరమైన విషయాలకే ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నట్లు ఆరోపించాడు. యూరోప్కు భవిష్యత్తు గురించి చర్చించడమంటే ఇష్టమని, చర్యలు తీసుకోవడానికి మాత్రం వెనకాడుతుందని మండిపడ్డారు. ఇదే యూరోప్ అసలు సమస్యగా జెలెన్స్కీ ఎత్తి చూపాడు. యూరోప్ కేవలం శత్రువులతో కలిసిన కలగురగంపలా ఉందన్నాడు. యూరోప్కు ఉన్న మరో అతిపెద్ద సమస్యను కూడా జెలెన్స్కీ ప్రస్తావించాడు. యూరోప్ నాయకులు పుట్టుకతో యూరోపియన్లే కావచ్చని, కానీ వారి ఆలోచనలు మాత్రం ఎప్పుడూ యూరోప్ ప్రయోజనాలకు అనుకూలంగా ఉండవని జెలెన్స్కీ విమర్శించారు. జెలెన్స్కీ వ్యాఖ్యలు వింటే కృతజ్ఞత లేకపోవడం అంటే ఇదేనేమో అనిపిస్తుంది. నిజానికి ఇప్పుడు విమర్శించబడుతున్న అదే యూరోప్ జెలెన్స్కీ కోసం ట్రంప్తో లాబింగ్ చేసింది. అమెరికా వదిలేసినప్పుడు ఉక్రెయిన్ను ఆర్థికంగా ఆదుకున్నది యూరోపియన్ నాయకులే అన్న విషయం జెలెన్స్కీ మరచిపోయాడు. నిజంగా యూరోప్కు ఇలాంటి శాస్తి జరగాల్సిందే. కర్మ రిటర్న్స్ అంటే బహుశా ఇదేనేమో. ఎందుకంటే యూరోప్ గతంలో అత్యంత క్రూరంగా వ్యవహరించింది. ఏదేమైనప్పటికీ దావోస్లో ప్రసంగంతో జెలెన్స్కీ మళ్లీ పూర్తి ఫామ్లోకి వచ్చినట్లు కనిపించాడు. ప్రస్తుతం అబుదాబిలో జరుగుతున్న త్రైపాక్షిక చర్చలకు ఉక్రెయిన్ అధ్యక్షుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అదే సమయంలో మాస్కోలో కూడా కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ట్రంప్ తరపున ముగ్గురు ప్రత్యేక ప్రతినిధులు క్రెమ్లిన్లో అధ్యక్షుడు పుతిన్తో భేటీ అయ్యారు. ఈ బృందంలో ట్రంప్ ప్రత్యేక దూత స్టీవ్ విట్కాఫ్, అల్లుడు Jared Kushner, White House senior సలహాదారుడు జోష్ గ్రైన్ బాబు ఉన్నారు. పుతిన్తో నాలుగు గంటల పాటు అమెరికా టీం చర్చలు కొనసాగాయి. ఈ భేటీ తర్వాతే అబుదాబిలో త్రైపాక్షిక సమావేశానికి రష్యా అధ్యక్షుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అబుదాబిలో జరుగుతున్న చర్చల్లో కూడా విట్కాఫ్, కుష్నర్ పాల్గొంటున్నారు. రష్యా తరపున చర్చలకు ఒక అడ్మిరల్ నాయకత్వం వహిస్తున్నాడు. ఇదంతా చూస్తుంటే అసలు పెద్ద ప్రశ్న ఒకటి మిగిలే ఉంది. ఇంత జరుగుతున్నా ఈ ఒప్పందం ఆగిపోతుందా? అందుకు కారణమేంటి? ఈ ప్రశ్నలకు కారణం ఒకే ఒక్క పదం, భూభాగం. ఇక్కడ రష్యా డిమాండ్ చాలా స్పష్టంగా ఉంది. యుద్ధం ముగించాలంటే డాన్బాస్ పూర్తిగా తమకు అప్పజెప్పాల్సిందేనని మాస్కో తెగేసి చెబుతోంది. డాన్బాస్ అనేది తూర్పు ఉక్రెయిన్ ప్రాంతం. ఇందులో ఎనభై శాతానికి పైగా భూభాగాన్ని రష్యా ఇప్పటికే సొంతం చేసుకుంది.
డాన్బాస్లోని మిగిలిన ఇరవై శాతం భూభాగం కూడా తమకు వదిలేయాల్సిందేనని రష్యా పట్టుబడుతోంది. డాన్బాస్ ఇవ్వకపోతే యుద్ధం ఆపేదే లేదని మాస్కో క్లారిటీగా చెబుతుంది. ఆ విషయాన్ని అబుదాబి సదస్సు కంటే ముందే క్రెమ్లిన్ మరోసారి స్పష్టం చేసింది. ఉక్రెయిన్, ఆ దేశ సాయుధ బలగాలు ఖచ్చితంగా డాన్బాస్ ప్రాంతాన్ని వదిలి వెళ్లాల్సిందేనని క్రెమ్లిన్ ప్రతినిధి దిమిత్రి పెస్కోవ్ తేల్చి చెప్పాడు. దీనితో పాటు చర్చల ఎజెండాలో మరిన్ని ఇతర అంశాలు కూడా ఉన్నాయని పెస్కోవ్ వివరించాడు. మొత్తానికి తమ డిమాండ్లను యాంకరేజ్ ఫార్ములాగా మాస్కో చెబుతోంది. యాంకరేజ్ అనేది అమెరికాకు చెందిన అలస్కా రాష్ట్రంలోని ఓ నగరం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో పుతిన్, ట్రంప్ సమావేశమైన నగరం ఇదే. అక్కడ చర్చల సమయంలో ఇరువురు నాయకుల మధ్య ఒక అవగాహన కుదిరింది. దాని వివరాలను అప్పట్లో బహిరంగంగా ఇరువురు నాయకులు వెల్లడించలేదు. కానీ రష్యా మాత్రం ఆ చర్చలను పదే పదే అవగాహనగా ప్రస్తావిస్తుంది. ఈ అవగాహన దేనిపై అంటే ఉక్రెయిన్ భూభాగాల విషయమేనని స్పష్టమవుతుంది. అయితే డాన్బాస్ రీజియన్ను వదులుకునేందుకు ఉక్రెయిన్ అధ్యక్షుడు ఇష్టపడతారా అన్నదే అసలు ప్రశ్న. అయితే తాజాగా జెలెన్స్కీ ఆచరణాత్మకంగా స్పందించాడు. భూభాగాల వివాదాన్ని అబుదాబి చర్చల్లో ప్రస్తావిస్తామని జెలెన్స్కీ చెప్పాడు. డాన్బాస్ రీజియన్ సమస్య అత్యంత కష్టమైన పరిష్కారం కానిదని జెలెన్స్కీ తెలిపాడు. అబుదాబి చర్చల్లో ఈ వివాదంపై అభిప్రాయాలు తెలుస్తాయన్నాడు. డాన్బాస్ విషయంలో జెలెన్స్కీ వద్ద మాస్టర్ ప్లాన్ ఉంది. రష్యా, ఉక్రెయిన్ రెండు దేశాలు కొన్ని ప్రాంతాల నుంచి సైన్యాన్ని ఉపసంహరించుకోవాలని ఆయన కోరుతున్నాడు. ఇరు పక్షాలు వెనక్కి తగ్గాలని జెలెన్స్కీ సూచిస్తున్నాడు. అంటే డాన్బాస్ను సైనిక రహిత ప్రాంతంగా మారుతుంది. ఈ ప్రాంతాన్ని ఒక ఫ్రీ ఎకనామిక్ జోన్గా మార్చాలన్నది ఉక్రెయిన్ అధ్యక్షుడి వ్యూహంగా కనిపిస్తుంది. సార్వభౌమాధికారం మాత్రం ఉక్రెయిన్కే ఉంటుంది. అయితే దీన్ని ఫ్రీ ఎకనామిక్ జోన్గా జెలెన్స్కీ ఎందుకు మార్చాలని అనుకుంటున్నాడు? మొదటి కారణం, డాన్బాస్ అనేక కర్మాగారాలకు నిలయం. ఉక్రెయిన్కు ఇది అత్యంత కీలకం. పైగా ట్రంప్ను ఆకర్షించడానికి జెలెన్స్కీ వేసిన ఓ ఉచ్చు. డాన్బాస్లో ఖనిజ నిక్షేపాలు ఉన్నాయని అందరికీ తెలుసు. ఒకవేళ అక్కడ అమెరికా కంపెనీలు పెట్టుబడులు పెడితే జెలెన్స్కీకి అదనపు భరోసా లభిస్తుంది. జెలెన్స్కీ ప్రతిపాదన వెనుక ఉన్న అసలు ప్లాన్ ఇదే. ఒకవేళ జెలెన్స్కీ ప్రతిపాదనకు పుతిన్ అంగీకరిస్తే మాత్రం పెద్ద సంచలనమే అవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు రష్యా వైఖరి చాలా స్పష్టంగా ఉంది. డాన్బాస్ ఇవ్వకపోతే యుద్ధం ఆపేదే లేదని రష్యా అధ్యక్షుడు ఒత్తిడి పెంచుతున్నాడు. ఉక్రెయిన్ విద్యుత్ వ్యవస్థలపై కనికరం లేకుండా దాడులు చేస్తున్నాడు. ఉక్రెయిన్ ప్రజలను చలిలో, అంధకారంలో ముంచేయడమే లక్ష్యంగా ఈ దాడులు చేయిస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉక్రెయిన్లో ఉష్ణోగ్రతలు మైనస్ ఇరవై డిగ్రీలకు పడిపోతున్నాయి. కరెంటు లేకపోతే ఇళ్లలో హీటింగ్ సౌకర్యం ఉండదు. హీటర్లు పనిచేయకపోతే ప్రజల ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది. యుద్ధంలో శీతాకాలం అత్యంత కఠినమైన సమయంగా ప్రజలు పేర్కొంటున్నారు. కరెంటు కోతలు గతంలో కంటే మూడు నాలుగు రెట్లు ఎక్కువగా ఉన్నాయి. సో కేవలం డొనాల్డ్ ట్రంప్ మాత్రమే కాదు, ఉక్రెయిన్ ప్రజలు కూడా యుద్ధంపై విసిగిపోయి ఉన్నారు. వారు శాంతిని కోరుకుంటున్నారు. అయితే అబుదాబి చర్చలు ఒప్పందం దిశగా వెళ్తాయా లేదా అన్నది వేచి చూడాల్సిందే.